ఈ మధ్యన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ పెన్షన్ స్కీమ్ అనేది అది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ అందరికీ విరుద్ధంగా ఉన్నది. యాక్చువల్లీ పెన్షనర్స్కి ఇచ్చే ఏ స్కీమ్ అయినా సరే అందరి యొక్క నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ప్రకటించాలి. దానికి విరుద్ధంగా ఈసారి ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏంటో ఫైనాన్స్ దానికి దీంట్లోనే యాడ్ చేస్తూ తీసుకురావడం అనేది అందులోనే మీకు అర్థమవుతుంది దాంట్లో ఎంత గూఢత్వం ఉన్నదని చెప్పేసి దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఎన్సీసీపీసీ వారు ఇచ్చిన పిలుపు మేరకు నేషనల్ లెవెల్లోనే ఆ కన్వీనర్ ఉన్న చంద్రశేఖర్ గారు, అలాగే మన జిల్లాలోని సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ ఒకటి ఉన్నదండి. అందులో మా సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్స్ అందరూ అదే ఆర్మీ అవ్వండి, పారామిలిటరీ అవనండి, రైల్వేస్ అవ్వండి, పోస్టులు అవ్వండి, ఆర్ఎంఎస్ అవ్వండి, బిఎస్ అవ్వండి, అందరం కలిసి దీన్ని వ్యతిరేకిస్తూ ఈ బిల్లుని తక్షణమే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మా అందరం కోరుతున్నాం. దీనికి తగ్గట్టు మనం మెమోరాండం కూడా ఈరోజు సమర్పించబోతున్నాము. మా ముఖ్య ఉద్దేశం అంటే ఏదైనా సరే బిల్లు ప్రవేశించేటప్పుడు వాళ్ళ తాలూకా నిర్ణయాలంటూ తీసుకునే ఒక ఆచారం ఉంది. ఆ ఆచారానికి విరుద్ధంగా చేసిన ఈ బిల్లును తక్షణమే క్యాన్సిల్ చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పెన్షన్ అందరికీ మేలు చేకూరుతుందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి కోరుతున్నాం అండి.